పల్నాడు జిల్లా మాచర్లపట్నంలో సోమవారం జరిగినటువంటి సమావేశంలో నాయకులతో కార్యకర్తలతో పల్నాడు జిల్లా ఇన్ఛార్జి మంత్రి గొట్టిపాటి రవికుమార్ మాట్లాడుతూ రాష్ట్రంలో సంక్షేమం అభివృద్ధి బాటలు వేస్తున్నాయి. నారా చంద్రబాబు నాయుడు ప్రగతిని పరుగులు పెట్టిస్తున్నారని తెలిపారు. అన్న ఎన్టీఆర్ ఆశయాలను సమయస్ఫూర్తిని ఆదర్శంగా తీసుకుని తెలుగుదేశం పార్టీ కీర్తిని చంద్రబాబు ప్రపంచంలో నలుమూలలకి వ్యాప్తి చెందేలా చేస్తున్నారని, ఆంధ్రప్రదేశ్ ని ప్రపంచంలో ఒక రోల్ మోడల్ గా గుర్తించే విధంగా ఆలోచనలు రూపొందిస్తున్నాడని కొనియాడారు. యువ నాయకులు నారా లోకేష్ తండ్రి బాటలు నడుస్తూ కార్యకర్తల కోసం సంక్షేమం కోసం ఎంతో శ్రమిస్తున్నారని మంత్రి గొట్టిపాటి రవికుమార్ తెలిపారు. కార్యక్రమంలో నర్సరావుపేట ఎంపీ శ్రీకృష్ణ దేవరాయలు, పల్నాడు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు కొమ్మలపాటి శ్రీధర్, మాచర్ల ఎమ్మెల్యే బ్రహ్మారెడ్డి, స్థానిక తెలుగుదేశం పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఒక స్వర్ణయుగం అని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదన్నమాట. తర్వాత ఎంతమంది వచ్చి ఎన్ని కుట్రలు పని తెలుగుదేశం పార్టీని దెబ్బతీద్దామన్నా సరే నలభై రెండు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణంలో తెలుగుదేశం పార్టీ ఇంత కూడా కదిలించకపోయారని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. ఇవాళ దేశంలో లక్ష మంది సభ్యత్వం కార్యకర్తలు ఉన్న పార్టీ ఏదైనా ఉందంటే అది ఒక తెలుగుదేశం పార్టీ. ఇంకెక్కడ కూడా ఈ దేశంలో లక్ష మంది ఉన్న పార్టీ ఏదీ లేదని చెప్ చెప్తున్నాం. అదేవిధంగా మీ అందరూ కూడా చూడండి, ఇప్పుడు చాలా పెద్ద ఎత్తున మంచి మెజార్టీ తోటి మొన్న ఈ మధ్య ఎప్పుడో ఎనభై మూడులో అన్నగారు పార్టీ పెట్టినప్పుడు ఎంత మెజార్టీ వచ్చిందో, ఎన్ని సీట్లు వచ్చిందో, అదేవిధంగా మొన్న ఈ మధ్య మొన్న మొన్న ఎలక్షన్ కూడా అంత శాతం వచ్చింది. మన మీద కూడా చాలా పెద్ద ఎత్తున బాధ్యత పెరిగింది. ముఖ్యమంత్రి గారు ఆ రోజు ఏదైతే హామీలు ఇచ్చారో పెన్షన్ పెంచుతా అన్నాం, ఖచ్చితంగా అధికారంలో రాగానే నాలుగు వేల రూపాయలు పెన్షన్ చేశాం. కొంతమంది పదిహేను వేలు ఇస్తున్నాం, కొంతమంది పదివేలు ఇస్తున్నాం, కొంతమందికి ఆరు వేలు ఇస్తున్నాం. ఇందాక ఎంపీ గారు చెప్పారు ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ మీద ఖర్చు పెడుతున్న రూపంలో ఇస్తా ఉన్నారు. మళ్ళీ మొన్న ఈ మధ్య పోలిట్ బ్యూరో సమావేశంలో ఒక తీర్మానం పాస్ చేశారు. వాళ్ళు మోసం చేశారు ప్రజల్ని. భర్త చచ్చిపోతే భార్యలకు పెన్షన్ ఇచ్చేవాళ్ళం మనం, అవన్నీ కూడా వదిలేసి వెళ్ళిపోయారు. రెండు వేల పంతొమ్మిది నుంచి మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో వచ్చే లోపల లక్ష ఇరవై ఐదు వేల పెన్షన్ పైచీలకు అట్లాంటి పెన్షన్లు అన్నీ ఉన్నాయి. అవి తొందరలోనే కొద్దిగా పరిపాలన కొద్దిగా ఫైనాన్షియల్గా కొద్దిగా సులభత్వం రాగానే వాటిని కూడా అందరూ కూడా అందిస్తామని చెప్పడం జరిగింది. గ్యాస్ ఇస్తున్నాం మనం. మూసేసిన అన్నా క్యాంటీన్లు మొత్తం కూడా మళ్ళీ తెరిచి అందరూ కూడా భోజనం పెట్టే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మళ్ళీ రేపు స్కూల్స్ తెరిచే లోపల పిల్లలకి ఆ రోజైతే ఏదైతే చదువుకోవడానికి స్కూల్ పిల్లలకి అందరూ కూడా ఇస్తా ఉన్నామో పదిహేను వేల రూపాయలకి అవి కూడా ఇస్తామని చెప్పి చెప్తున్నాము. అదేవిధంగా అన్నదాత సుఖీభవ కింద రైతులకు ఏదైతే మాట ఇచ్చామో అవన్నీ కూడా చేస్తా ఉన్నాం. ఇవి కాకుండా చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెబుతుంటారు.